నమస్కారం గురువుగారు.
నమస్తే అమ్మా.
గురువుగారు, ఆడవాళ్ళు నల్ల చీర కట్టుకోకూడదు అనేసి అని అంటుంటారు. అసలు ఎలాంటి సమయంలో కట్టుకోవాలంటారు? అసలు నల్ల చీర కట్టుకొని బయటికి వెళ్ళకూడదు అనేసి కూడా చెప్తూ ఉంటారు. అసలు ఎక్కడికి వెళ్ళకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి అంటారు?
నల్ల చీర కట్టుకోకూడదు అంటే ఏంటంటే, ఏదన్నా ఫంక్షన్కి శుభానికి సంబంధించి చేసేటప్పుడు మాత్రం అది మంగళకరం కాదు కాబట్టి నల్ల చీర కట్టుకోకూడదు అంటాం. ఇప్పుడు మీకు వీళ్ళు కొంతమంది ఉన్నారు, నలుపు చాలా ఇప్పుడు మోడర్న్ కల్చర్లో నల్ల డ్రెస్ కానీ మీరు నల్ల షర్ట్లు కానీ వేసుకునే వాళ్ళు ఇప్పుడు చూడండి, ఇప్పుడు మీరు వెంకటేష్ ఉన్నారు ఆ సినిమాలో, మ్యాక్సిమం ఆయన వైట్ అండ్ బ్లాకే వాడుతుంటాడు సహజంగా, వైట్ షర్ట్ కానీ బ్లాక్ కానీ వాడుతుంటారు. కనుక ఏంటంటే ఇది భౌతికమైన విషయాల్లో, అంటే మేము ఆఫీస్కి వెళ్తున్నాము, ఇంట్లోకి వెళ్తున్నాము, లేకపోతే ఏదైనా స్కూల్కి వెళ్తున్నాము, లేకపోతే మీరు వ్యాపించగానే ఏదైనా బిజినెస్లో వెళ్తున్నాము, వీటికి ఏంటంటే ఈ నలుపు దోషమేం కాదు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క వస్త్రానికి మీరు నవగ్రహారాధన అనేది ఎప్పుడైనా చూసారా? మీరు నవగ్రహాల ఆరాధన చూసినప్పుడు ఈ 9 ఇలా ఉంటాయి కదా, పెట్టినప్పుడు ఏంటంటే మధ్యలో ఒక కలశం కొబ్బరికాయ పెడతారు, అది సూర్య సంబంధంగా పెడతారు. దీనికి ముందు పక్క కుడి పక్క ఏదైతే ఉంటుందో అక్కడ చంద్రుడు పెడతారు, తర్వాత దాని వెనకాల వచ్చేసేసి కుజుడు పెడతారు. అలాగే సూర్యుడి నుంచి ముందు పక్క ఎడం పక్క వచ్చేసేసి బుధుని పెడతారు, ఆయన వెనక గురుని పెడతారు. అలాగే సూర్యుడికి ఎదురుగానేమో శుక్రుని పెడతారు, ఆయన వెనకాల శనిని పెడతారు, ఇటుపక్క రాహుని వెనకాల ఇటుపక్క కేతువుని పెడతారు. ఇవి నవగ్రహ మండపంలో కనుక మీరు చూస్తే ఏర్పరిచేటువంటి మండపారాధనలో ఉండేటువంటి స్ట్రక్చరు. ఈ పెట్టినప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రంగు, ఒక్కొక్క ధాన్యము ఉంటుంది, లేదంటే ఒక్కొక్క మూలిక కూడా ఉంటాయి. సప్త ధాతువులు ఉంటాయి, విడివిడిగా ఉంటాయి. తర్వాత సప్త వర్ణాలు విడివిడిగా ఉంటాయి. తర్వాత ఏంటంటే మీకు నవధాన్యాల్లో కూడా ఇవి 9కి 9 ధాన్యాలు విడివిడిగా ఉంటాయి. ఇవి ఉన్నప్పుడు ఏంటంటే ఒక్కొక్క దాని మీద మీరు రవి కూడా చేశారంటే కొంచెం శాస్త్రోక్తంగా చేసేవాళ్ళు చేశారంటే, ఈ కెంపు అనేది రత్నం ఎలా అయితే సూర్యుడికి వర్తిస్తుందో అలాగేం చేస్తారంటే ఆ ఎర్రని వర్ణంలో ఉన్నటువంటిది సూర్యుడికి మధ్యలో పెడతారు. అంటే ఆ కలసం మీద ఉండేటువంటి రవికి కూడా మీరు అది పెడతారు. ఆ అటుపక్క కుడిపక్క మూల మీద పెట్టేటప్పుడు చంద్రుడు పెట్టేటప్పుడు తెల్లది పెడతారు. ఆయన పక్కన కుజుడు పెట్టేటప్పుడు ఈ ఎరుపు అయితే కనుక సూర్యుడికి పెడితే అరుణవర్ణంలో, కుజుడికి ఏంటంటే రక్తవర్ణం ఉంటుంది కదా, రక్తం రంగులు డార్క్ రెడ్ అది పెడతారు. ఆ తర్వాత ఏంటంటే బుధుడికి వచ్చి ఆకుపచ్చ వర్ణంలో పెడతారు. అంటే మన స్టూడియోస్లో గ్రీన్ మ్యాట్ ఉంటుంది కదా, ఆ గ్రీన్ కలర్లో ఉండేట్టుగా. గురుడికి పసుపు వర్ణంలో పెడతారు. అంటే మనకి ఈ కలరు ఇంకొంచెం పచ్చ పసుపు వర్ణంలో పెడతారు. అలా ఏంటంటే అటు శుక్రుడికి వైట్లో పెట్టి మళ్ళీ ఏంటంటే శనికి వచ్చేసి నలుపు వర్ణంలో పెడతారు. రాహుకి బూడిద వర్ణంలో, కేతుకి మిశ్ర కలర్లు పెట్టినప్పుడు ఏంటంటే ఈ వర్ణాలు చూసుకున్నప్పుడు ఏంటంటే ఇది నలుపు వర్ణం ఎవరికి వచ్చింది? శనికి సంబంధించిందిగా వచ్చింది. ప్రజల్లో మరి ఎందుకు అది ఎస్టాబ్లిష్ అయిందో తెలియదు, కానీ ఏ గ్రహం అన్నా ఎవరు భయపడరు. శని గ్రహం అనగానే అమ్మో శని మహర్దశ, శని అర్ధశ, అమ్మో అర్ధాష్టమ శని, ఏలినాటి శని 7.5 సంవత్సరాల, అమ్మో 19 సంవత్సరాల శని మహర్దశ, ఇవేంటంటే ఎందుకో శని అనేది బాగా మన ఈ మీడియా వచ్చిన తర్వాత బాగా ఎస్టాబ్లిష్. యాక్చువల్గా శని మందుడు. మందుడు ఏంటంటే మనసులోని బద్ధకాన్ని కలిగించేవాడు, పెద్దాన్ని పోస్ట్ పోన్ చేసేటువంటి లక్షణం మాత్రమే శనికి ఉంటుంది. కుజుడిలాగా యాక్సిడెంట్లు ఏం చేయడు. అలాగే వైరాగ్యకారకుడు అంటే ఏంటంటే ఈ ఆవేదన చెందేదానికంటే కూడా, అంటే రాహు ఆశావాది, కేతు నిరాశావాది, అంటే వీటన్నిటికీ కూడా ఈయన అయితే అయింది లేకపోలేదు కానివ్వండి ఏం చేస్తాం అనేటువంటి వైరాగ్యాన్ని కూడా కలిగించేటువంటి వాడు శని. కాకపోతే ఈ శని దోషం వల్ల వీళ్ళందరూ అట్టడిగిపోయారు, పాడైపోయారు, లేకపోతే ఏదో నలదైవంతుల కదో ఇంకేవి చెప్పేసి ఏంటంటే శనిని ఈ సినిమాల్లో కానీ బాగా పాపులర్ చేసి ఈ నవగ్రహాల్లో శని అనేది చాలా పెద్దది, అమ్మో శనికి వెళ్తే చాలా కష్టము, శని దశ వస్తే చాలా కష్టము, ఇవన్నీ వచ్చి ఈ శని అని శనికి నివారణ కోసం అయ్యప్ప స్వాములు కూడా శని దోష నివారణ కోసమే బ్లాక్ వస్త్రాలు కట్టుకోవటం, చెప్పులు లేకుండా తిరగటం ఇవన్నీ చేస్తారు దోష నివారణ. మరి వాళ్ళకి పవిత్రమైంది కదా నల్లవర్ణం.
అవును.
అయ్యప్ప స్వామికి వేసుకునే దీక్షా వస్త్రాలు అందరూ స్వామిని అందరూ నమస్కారం పెడతారు కదా, అది పవిత్రమైంది కదా శని పూజకి సంబంధించినప్పటికీ కూడా. అంటే అక్కడ పవిత్రమైందా అపవిత్రమైందా శని నలుపు వర్ణం? పవిత్రమైంది.
పవిత్రమైంది.
కాకపోతే శనికి సంబంధించిన వర్ణం అనగానే ఏంటంటే శని ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళ మీద పడుతుంది అన్న ఉద్దేశంతో దాన్ని నలుపు వర్ణాన్ని దోషంగా చిత్రీకరించుకున్నారు. అంటే మన ఇంటర్ప్రిటేషన్లో ఉన్న డిఫెక్ట్. నవగ్రహాలు కూడా ఎవరికి చెడు చేయవు, ఎవరికి మంచి చేయవు. శాస్త్ర ప్రమాణం చెప్పిందంటే నవగ్రహాలు ఎవరికి కూడా చెడు చేయవు, ఎవరికి మంచి చెయ్యవు. అవి అద్దం లాంటివే నవగ్రహాలు.
చెడు గ్రహాలు వచ్చినప్పుడు కానీ, చెడు దశలు అని వచ్చినప్పుడు కానీ, చెడు అంతర్దశలు వచ్చినప్పుడు కానీ, లేతే అవి వ్యయస్థానాల్లో కానీ శత్రుస్థానాల్లో కానీ పడ్డప్పుడు కానీ, వాటి దృష్టి పడినప్పుడు కానీ లగ్నం మీద జరిగేది ఏమిటయ్యా అంటే, చెడు గ్రహాలు మనం చేసిన చెడు ఫలితాన్ని అవి ఇస్తాయి, రిజల్ట్ ఇస్తాయి. మనం అప్పు చేసాము, ఎవరినో కొట్టాము, ఎవరినో తిట్టాము, దీనికి రిలేటెడ్గా ఉన్నటువంటి ఫలితాన్ని ఏదైతే ఉందో అవి చెడు గ్రహాలు ఇస్తాయి. ఎవరిది ఆ ఫలితం? గ్రహంది కాదు. మనం చేసిన చెడుని అవి ఆ గ్రహం దశలో ఆ అంతర్దశలో ఫలితాన్ని ఇస్తాయి. ఈ శుభగ్రహాలు గురుడు అని చెప్పారు, లేకపోతే ఇవన్నీ బుధుడు గురుడు ఇవన్నీ చెప్పారు కదా. ఇవన్నీ ఏంటంటే మీకు శుక్రుడు చెప్పినప్పుడు ఇవి మంచి ఫలితాన్ని ఇస్తాయని ఎవరు చెప్పారంటే, అవి ఏమి మంచి ఫలితాలు ఇయ్యమ్మ, శుభగ్రహాలు ఎప్పుడు మంచి ఫలితాన్ని ఇవ్వవు. ఏమిస్తాయి? ఈ జీవి, ఈ సోలు, ఈ ఆత్మ ఈ జీవితంలో చేసుకున్నటువంటి మంచి పనుల యొక్క ఫలితాన్ని అవి ఇస్తాయి. అంటే మనం ఒక లోన్ తీసుకున్నాము, శాంక్షన్ అయిన అమౌంట్ని ఇచ్చేటువంటి క్లర్క్ మనకు మంచిగా అనిపిస్తాడు. మనం అప్పు తీసుకున్నాము, సార్ మీది లోన్ ఇన్స్టాల్మెంట్ కట్టలేదని ఫోన్ చేసేవాడు చెడుగా అనుకుంటున్నాం. క్లర్కులు అందరూ సమానమే. క్లర్కుని వాళ్ళ చేతిలో డబ్బులు నీకేం ఇవ్వటం లేదు, నీ దగ్గర డబ్బులు వాళ్ళ జేబులోకి ఏం వేసుకోవట్లేదు. గ్రహాలు కూడా అవి మంచి చేయటం లేదు, చెడు చేయటం లేదు. మనం చేసిన చెడు పనుల యొక్క ఫలితాన్ని చెడు గ్రహాలు ఇస్తున్నాయి, మనం చేసిన మంచి ఫలితం యొక్క మంచి గ్రహాలు ఇస్తున్నాయి. సో గ్రహాలు చెడు చేసినా మంచి చేసినా సరే మనం చేసుకున్నటువంటి కర్మ ఫలితాన్ని మాత్రమే అవి ఇస్తున్నాయి. ఈ ఫండమెంటల్ ఎప్పుడైతే గుర్తుపెట్టుకుంటారో మీకు ఏది చెడు గ్రహం కాదు, ఏది మంచి గ్రహం కాదు. అంతే, మన వెనకాలన్న బ్యాలెన్సు, అప్పులు, కోట్లాట్లు, తగాదాలు ఇవన్నీ ఎవరికైతే పేర్కొంటాయో వాళ్ళకి చెడు గ్రహాలు వచ్చినప్పుడు ఇబ్బంది పెడతాయి. మంచి జపధ్యానాలు, హోమాలు ఇవన్నీ చేసుకుంటాడు, మంచి గ్రహం వచ్చినప్పుడు చెబుతుంది. ఇవేమీ మంచి ఏమి చేసుకోలేదనుకోండి, మంచి ఎవరికి ఏమి చేయలేదనుకోండి, 10 సహాయం కానీ ఏదైనా హస్తదానం కానీ ఏది చేయలేదనుకోండి, వీడికి మంచి గ్రహాలు వచ్చినప్పుడు ఏమీ కలిసి రాదు. కలిసి రావడానికి అక్కడ ఏమీ లేదు. ఎందుకంటే నాకు శని మహర్దశ వచ్చినప్పుడు, శని అంతర్దశ అందులో వచ్చినప్పుడు, అందులో ఏలినాటి శని వచ్చినప్పుడు చాలా పీక్ స్టేజ్ ఇంకేదో అయిపోతాడు అనుకున్నప్పుడు ఏమీ కాల, చక్కగా నాకు డిగ్రీ అయింది, పీజీ అయింది, అందులోనే పెళ్ళయింది, ఆస్తి వచ్చింది, అన్నీ అందులో వచ్చి, ఉద్యోగం కూడా అందులోనే వచ్చింది. ఎందుకు వచ్చిందంటే అది ఆ చెడు గ్రహం చెడు ఇచ్చేది ఏమిటయ్యా అంటే మనం చేసిన పాపం ఏదైనా ఉంటే ఫలితం ఇస్తుంది. మంచి గ్రహం వచ్చిన వాడు బ్రహ్మాండంగా ఎదిగిపోయాడు ఆ దశలో అంటే అందరికీ ఆ దశలో ఎదగరు, వాడు చేసిన పుణ్య ఫలితం అప్పుడు వచ్చింది. సో అందువల్ల ఏంటంటే ఈ నల్ల వస్త్రమా కట్టుకున్నారా, నల్ల చీర కట్టుకున్నారా, నల్ల చొక్కా వేసుకున్నారా, అనేది దానికి మంచి కానీ చెడు కానీ వస్త్రానికి ఏమీ లేదు. శనికి రిలేటెడ్గా ఉండేటువంటి వస్త్రం కాబట్టి శుభకార్యాలు కానీ ఏదైనా చక్కగా ఏదైనా పెళ్ళో పేరంటమో వ్రతమో మీరు దంపతులు కూర్చొని చేసినప్పుడు నల్ల బట్టలు కట్టుకోవద్దులే అమ్మ, మంచికి శుభ లక్షణాలు ఉన్నటువంటి శుక్రుడు ఇన్ఫ్లుయెన్స్గా ఉండేటువంటివి చేసుకోండి అని చెప్పడం జరిగింది తప్పితే ఆ కలర్కి డిఫెక్ట్ ఏం లేదు. ఇవన్నీ ఈ సినిమాల వల్ల కానీ వీటి వల్ల కానీ వీటి వల్ల వచ్చి కానీ ఈ గ్రహాల గురించి వ్యతిరేకంగా చెప్పడం వల్ల కానీ ఏ గ్రహాలు చెడు తమంతట తము చేయవు, మనం చేసిన చెడు దాని ఫలితాన్ని ఇస్తాయి అంతే దాని పీరియడ్లో. సో ఈ చిన్న లాజిక్ తెలిస్తే అసలు నలుపు అంటే ఆ భయం పోతుంది, ఆ వ్యతిరేకత పోతుంది, శనిగ్రహం అంటే అది పోతుంది. చక్కగా వైరాగ్యకారకుడు ఆయన, మోక్షకారకనిచ్చేది వైరాగ్యాన్ని ప్రసాదించేది శని మాత్రమే కాబట్టి దానికి లోపల ఉన్నటువంటి శాస్త్రపరమైన అర్థమైతే ఇదేనమ్మా.
అలాగే గురుగారు, అసలు నలుపు రంగు చీర కట్టుకొని ఎక్కడికి వెళ్ళొద్దు, ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, ఏదైనా శుభకార్యాలకు వెళ్ళకూడదు అనేసి చెప్తూ ఉంటారు. అలాగే నలుపు దేనికి సంకేతం, ఎవరికి సంకేతం, అలాగే నలుపు రంగు మీద ఉన్నటువంటి అపోహలన్నీ చాలా చక్కగా క్లియర్ చేశారు గురువుగారు. ధన్యవాదములు.
చాలా సంతోషం.